ఏ ప్లేస్కి ఆ ప్లేస్ బాగా సెట్ అయింది. ఏ మూల ఏ వండాలో అవన్నీ కొలత ప్రకారం బాగా ఫిక్స్ అయ్యాయి.
ఏంటి ఒళ్ళెలా ఉంది?
నీదా?
చెప్పుతో కొడతాను. ఈ పూటకు బతికిపోయావు. మా ఆయన ఊళ్ళో లేడు.
ఆహా, మీ ఆయన ఊళ్ళో లేకపోతే నాకెందుకు చెప్పడం ఎంకరేజ్మెంటా?
ఏమిటి సుశీల వాళ్ళ ఆయన ఊళ్ళో లేడని చెప్పి వెళ్తుంది? సైడ్ ట్రాకా?
మెయిన్ ట్రాక్ లైన్లో లేదు, నా ఫేస్కి సైడ్ ట్రాక్ కూడాను. సైట్ కొందట వాస్తు చూడమంది.
నీ బోడి వాస్తు గురించి అడుగుతుందా? నీ వాస్తు విని 10 రూపాయలు ఇచ్చే దిక్కు లేదు. నీ మొహానికి బోర్డు ఒకటి, దాని ఖర్చైన 100 రూపాయలు ఇంతవరకు సంపాదించలేదు. వాస్తట వాస్తు, పద లోపలికి.
నన్ను మరీ అంత తేలిగ్గా తీసి పారాయకు. ఏ ఆ శేషగిరిరావు గారు నా వాస్తు విని లక్షాధికారి అయిపోలేదా?
అంతకుముందు వాడు కోటీశ్వరుడు. నీ వాస్తు సలహా విని లక్షాధికారి అయ్యాడు. నీ వాస్తు సలహా విని మా ఊరి ఎమ్మెల్యే ఏమయ్యాడు?
ఆడికంటే ఊరు నడిబొడ్లో శిలా విగ్రహం ఎట్టించేసుకున్నాడు.
టెర్రరిస్టులు చంపేశాక. అది సరే గాని నీ వాస్తు మీద ఎంత సంపాదించావు చెప్పు నాకు.
ఏమో నాకేం గుర్తే, వచ్చింది వచ్చినట్టు అదిగో శబరిమలలో ఏనుగును మేపడానికి సరిపోయినట్టు ఈడికి సరిపోతుంది.
చిచి, కన్న బిడ్డను పట్టుకుని ఏమిటా మాటలు?
కన్న బిడ్డ కాదాడు కొన్న గ్రైండర్.
అమ్మా ఆకలేస్తోందమ్మా.
విన్నావా? ఆడి జీర్ణశక్తికి సమాధానం చెప్పడానికి నా జీవశక్తి చాలడం లేదు. ఇదిగో మీ బ్రదర్ పద్మనాభం దగ్గరికి వెళ్ళు, 1000 అట్రా. వాటర్ పోయికే మ్యాటర్ లోపలికి వెళ్ళదు.
కష్టపడి సంపాదించడం ఎలాగో చేత కాదు, కష్టపడన్నా తినవయ్యా. మెక్కు, బాగా మెక్కు.
మెక్కుతాంలే. ఇదిగో తినడం అయిపోయాక వాసన బయటకు రాకుండా ఇల్లు అంతా సాంబ్రాన్ని కొట్టి ఓ అంబికా దర్బార్ వెలిగించు.
అలాగే.
ఏంటి నీచు వాసన? మహర్షి లాంటి మా బావింట్లో మసాలా వాసన.
అయ్యో, ఆ సైతాన్ గాడు వస్తున్నాడు, ఆకు ముయ్యండి.
దొంగ సచ్చినోడు ఇప్పుడే రావాలా? ఇదిగో చెరుకు ఇడ్లీ అయ్యి అట్మాస్ఫియర్కి కాసింత కాసింత చట్నీ కూడా అయ్యి.
అలాగే.
అబ్బా తొందరగా చట్నీ కూడా ఇవే వచ్చేస్తున్నాడు.
ఏంటి బెదరు బ్రేక్ఫాస్టా?
కాదు, ఫాస్ట్ ఫుడ్.
అంత పెద్ద ఆకాశంలో చిన్న చందమామలాగా ఇంత పెద్ద ఆకులో సింగిల్ ఇడ్లీ.
మా ఫ్యామిలీ మొత్తం డైటింగ్ చేస్తున్నాం. మా పద్మనాభం బామ్మర్దికి బడ్జెట్ తగ్గించాలని, మా ఓడి కొళ్ళు తగ్గించాలని.
పాపం ఏనుగు తొండానికి ఐస్ క్రీమ్ అందించినట్లు ఈ సింగిల్ ఇడ్లీ ఇడికే సరిపోతుంది.
ఏమిటలా దిష్టి పెడతావు? వీడు తిన్నది కూడా అరగదు.
అబ్బా, వీడు మనసు పెట్టి గుండ్రాయి మింగినా అది గ్రైండర్లో బత్తలాగా నలిగిపోవాల్సిందే.
నాన్న కాలు కనబడుతోంది.
ఎవరు కాలు?
మరి కాలు కనపడదేటి, ప్యాంట్ ఎక్కడ దాకానే కుట్టాడు.
కనిపించేది నీ కాలు కాదు, కోడి కాలు.
అబ్బా
పాతాల భైరవులో మాంత్రికుడు మంత్రదండం తీసినట్టు ఈడేంటి కోడికాలు తీశాడు? May I come in please? ఏంటిది? ఓరి నాయనోయ్, ఫిల్మ్ ఫెస్టివల్ లాగా ఫుడ్ ఫెస్టివల్ ఏంట్రా? అమ్మో అమ్మో అమ్మో, దొల్లేవి, ఈదేవి, ఎగిరేవి, పాకేవి. ఓరి దుర్మార్గులారా, డిస్కవరీ ఛానల్లో కూడా ఇన్ని జంతువులు చూడడం కదరా. మా బావ ఒక ఇడ్లీ తినడానికి గంట ఆలోచిస్తాడు, అలాంటిది ఆయన సంవత్సరం అంతా తినేది గంటలో తినేస్తారా మీరు?
మా ఇష్టం వచ్చినట్టు మేము తింటాం, అడగటానికి నువ్వెవరు?
నేనెవర్నా? ఈ ఇల్లు మా అక్కది.
ఈ ఇల్లు మా తమ్ముడిదే.
నన్ను కమిట్ అవ్వేంటి?
You are my husband.
Yeah Yeah
Yeah.
Yeah యానా, మా బావ బడ్జెట్ దెబ్బతీసి మా అక్క ఫ్యామిలీ దేవాలయ తీయడానికి ఎంత పెద్ద ముఠా చేరింది ఇక్కడ.
yeah.
అమ్మో, మిమ్మల్ని ఇంటి నుంచి తరిమేదాకా నేను ఇక్కడే ఉంటాను.
నాన్న నువ్వు పర్మిషన్ ఇస్తే వీడు రెండు చెవులు నేను తినేస్తా.
ఏంటి చెవులు తినేస్తావా? ఈ లేత పశువుకి ఎన్ని మాంసాలు అలవాటు చేశారా మీరు? ఈ డిష్ ఏంటి?
లంచ్ ఐటమ్ కూడా చూసేశాడు.
అంటే మధ్యాహ్నం కూడా కోడి రెడీ చేస్తున్నారనమాట. చంద్రబాబు నాయుడు ప్రపంచం అంతా అప్పు కోసం ఎందుకు తిరుగుతున్నాడో ఇదిగో ఇస్త్రాకం చూస్తే అర్థమవుతుంది. బావా పద్మనాభం బావా, nobody can save you.
ఆ తోమేండి తోమి బట్టలు తోమేయండి.
ఆగ్నేయంలో టెంపుల్ ఈశాన్య. ఏయ్ ఇట్రావయ్యా, ఇట్రా.
ఏమన్నా
ఏమయ్యా, నా కళ్ళ ముందే అందరిళ్లలోనూ బట్టలు కలెక్ట్ చేసావు. ఇక్కడ క్లింటన్ గెస్ట్ హౌస్ లాంటి ఇల్లుంది, దాని ముందు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నేనున్నాను. మరి నా బట్టలు ఏమని అడిగావా?
అసలు ఈ ఇంట్లో డోర్ కట్టెళ్ళు సోఫా కవర్లు కూడా వాళ్ళే బిస్కు ఆ బిస్కు ఆ బిస్కు.
ఏయ్, ఆ రోజులు వేరయ్యా, మనం వచ్చాం. ఇప్పుడు ఇంటి వాస్తే తిరగబడిపోయింది. నా కడ్రైర్ కూడా డ్రై క్లీనర్కి వేస్తాను తెలుసా? నువ్వు రావయ్యా.
ఒరే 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 ఒరే, ఒక టూరిస్ట్ బస్సులో యాత్రికులు అందరూ తినవలసిన లడ్డూలు రావి. అలాంటిది జాతి సంపదనంతా నువ్వు ఒకడే తినేస్తే నా భరత జాతి ఏమైపోతుందిరా?
ఏ ఏంటండి అలా బెదరగొట్టేస్తున్నావు?
ఆ చూపెట్టి.
చంటి పిల్లాడు ఏదో ఆకలేసి నాలుగు లడ్డూలు పంటికింద వేసుకుంటున్నాడు, ఆ మాత్రానికే కంగారు పెట్టేస్తావా?
ఏంటి పిల్లోడా వీడు? తిమంగంలో పెళ్లి భోజనాన్ని కూర్చున్నట్టుగా లేడు.
అలాగే ఉందండి.
ఇవ్వగోరా.
అర్జెంటా ఆర్డినరీ?
అంటే నీకంత ఆర్డినరీ మేళ కనపడుతున్నానా నేను? ఆర్డినరీ అనేది నా డిక్షనరీలోనే లేదురా, మొత్తం అర్జెంటే.
జస్ట్ 1 మినిట్, ఇప్పుడు వస్తాను.
అర్జెంట్ అయితే డబుల్ ఛార్జ్ అవుద్దండి.
ఏంటి డబల్ ఛార్జీయా? త్రిబుల్ ఛార్జీ తీసుకోరా, నాకేం నష్టం లేదు. బట్టలకు మాత్రం చిన్న చెరుకు పడకూడదు.
అసలు
ఇదిగో, ఇది MTV T shirt, ఇది జీటీవీ టీ షర్టు, ఇది ESPN pant. Take it.
ఏంట్రా నాతోటే పోటీకి దిగావా?
నీకు నాకు పోటీ అంటే కాకులు తెచ్చిన సబ్బుతో బట్టలు ఉతుక్కునే ఫేస్ నీది, కలర్ టీవీలో కలర్ఫుల్ గా కనిపించే ఫేస్ నాది. It makes lot of difference.
ఏడ్చావు, నీవి ఒక బట్టలే.
ఇది జీన్స్ డ్రెస్ అమ్మా,
అందుకే ఏదో యానిమల్ స్మెల్. ఎన్నాళ్ళైంది ఉతికి?
జస్ట్ 3 months. ఈ డ్రెస్ ఇలాగే మెయింటైన్ చేస్తారు నీ తల్లే.
మెయింటైన్ చేయడం అలా కాదమ్మా, ఇదిగో ఎలాగా.
అంత ఓవర్ యాక్షన్ చేయక్కర్లేదు, మురికి లేని బట్టలు కూడా వేసేస్తారేంటి?
ఆడు ఉతికేదే మురికి నీళ్ళల్లో, అందుకే వేసా.
అంత టచ్ ఇచ్చావా? ఫైనల్ టచ్ నేను ఎలాగేస్తానో చూసుకో.
నేను ఇవ్వగలను ఎదవ టచ్చింగులు.
రా చెప్తా, దా దా దా.
అయ్య బాబోయ్, ఏంటి ఆ లేకంగా టచ్లు మట్టచ్చులు టచ్లు మట్టచ్చులు ఇచ్చేస్తున్నారు?
ఇదిగో నా బట్టలు ఎలా ఉతికినా పర్లేదు, ఈ చీరలు జాకెట్లు మాత్రం జాగ్రత్తగా ఉతికిస్త్రిచే.
హాయ్
ఇవి మా ఆవిడివి, వేసుకుంటే సెమరల్లా మెరిసిపోవాలి.
యాండా మీ ఆవిడంటే అంత ప్రేమ?
ప్రేమ కాదురా బాబు, భయం. ఏంట్రా నాతో పోటీకి తట్టుకోలేక సిటీ వదిలి పారిపోతున్నావా?
పారిపోయే లక్షణం మా పలనాటి రాజుల చరిత్రలోనే లేదు.
ఏ ఏంటిది, ఐరన్ చేసిన బట్టలు కూడా వేసేస్తున్నావు?
నువ్వు ఉతికిన బట్టలు వేస్తే నేను ఐరన్ బట్టలు వేస్తే తప్ప.
మా బామ్మర్దిని ముంచడానికి వచ్చావురా నువ్వు.
మా బావ బ్రతుకు బస్ స్టాండ్ చేయడానికి రాలేదు నువ్వు.
ఏయ్, నాతో పోటీకి దిగి నిలబడినోడు అస్సలు లేడురా.
ఏంట్రా బాడీ చూపించి భయపెడతావు అనుకుంటున్నావు నన్ను? ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇంకా ఏమయ్యా, ఇది ఉతక్కపోయినా పర్లేదు, ఫుల్ ఛార్జే తీసుకో.
ఏంటి అదో గోచి?
వచ్చి సిటీ కల్చర్, లోపలికి వచ్చి విలేజ్ కల్చర్.
వెరీ గుడ్, జాగ్రత్తగా దాచుకో, చివరికి ఇదే నీకు మిగిలేదు.
నీకు అది కూడా మిగిలి పోహ.
ఏమన్నా ఇతర బట్టలు తెచ్చానండా?
మొహం కనపడినంత ఎత్తున బట్టలు పెట్టుకుని ఎవరో ఇల్లు అనుకుని ఎవరో ఇంటికి వచ్చావు. వెళ్ళలే.
కాదండి, మీ ఇంట్లో అయినండా.
ఇక్కడ ఎవరో బట్టలు ఉతుక్కేరు, ఉతుక్కుంటారు.
అదేనండా, ఆ నొలక మంతం పీసిపోయినట్టు మోకం ఉంటది ఆయననండా, ఇంకో కుర్రాయనండా.
బావగారు, బావగారు.
ఏంటి బామ్మర్ది?
చీ చీ చీ, ఏంటి అవతారం?
నేను ఇంకా పర్లేదో పద్ధతిలో ఉన్నాను. అన్నీ ఆ రవిగండి చూడలేక చచ్చిపోతాను.
రవి,
హాయ్ బావా.
ఏంట్రా అవతారం?
ఏ లేదు బావా, మా ఇద్దరికి ఈ విషయంలో పోటీ వచ్చింది. మన ఫ్యామిలీ ప్రెస్టేజ్ కాపాడడానికి పనిచేశాను.
చిచి, అది సరే గానీ మీరెవరో ఈయనకి బట్టలు వేయలేదు కదా?
ఇయ్యకపోవడం ఏంటి, మన బట్టలే కదా ఇవి.
రమ్య, రమ్య, రమ్య.
ఏంటండి, ఏమైంది?
ఏంటంటే నా బొందా, నేనేం బట్టలు ఉతుక్కుని ఇస్త్రీ చేసుకుంటుంటే వీళ్ళేమో లాడ్ అమ్మ మొగుడులాగా చాకలు అడిగేశారు.
అంతేనా? నేను ఇంకా ఏమిటో అనుకుని హడలిపోయాను.
అంతే ఏంటంటే బిల్లు ఎవడు కడతాడు?
సార్.
నువ్వేడవరా?
మేడం గారు బట్టలు డ్రైవర్స్ కేసారండి.
ఏంటి ఈ మేడం గారా?
అయ్యో, అవి నావి కాదండి.
అవి మీ అక్కవ బామ్మర్ది.
ఇదిగోండి సార్ బిల్లు.
ఇంత?
మరి పట్టు చీర అంటే బెంజ్ కారు లాంటిది, కొన్న ఖర్చు కంటే మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ ఉంటది.
సార్.
డ్రై క్లీనింగ్ తప్పదు.
నువ్వేంటయ్యా?
కిరాణా షాప్ బిల్ అండి.
రమ్య, ఏంటిది?
ఈ నెలలో మా షాప్లో ఎక్కువ ఖరీదు చేసింది మీరేనండి. అందుచేత 2 కేజీలు బిర్యానీ రైస్ పంపించారు, గిఫ్ట్గా తీసుకోండి.
బిర్యానీ రైస్ ఒట్టిగానే తింటే కడుపు నొప్పి పట్టుకుంటది. 2 కిలోల మటన్ అట్టుకొస్తాను, క్యాష్ కొట్టు బామ్మర్ది.
ఇదిగో బెదరు, మనకి మటన్ పడదు, చికెన్ తెప్పించు.
నాకు చేపలు కావాలి.
ఆడికి చిన్న చేపలు సరిపోవు, సొర చేపలు అట్టుకురా.
తిమింగలం తీసుకొస్తాను, అందరినీ తిని పారదొప్పుతుంది.
మరి
నువ్వేంట్రా?
ఏమైపోయింది ఇప్పుడు?
అయ్యో, ఏమవలా, ఇంకా ఏమవలా, ఏమీ లేకుండా ఏమీ మిగలకుండా అయిపోతామని భయంగా ఉంది.
ఊరుకోండి. అబ్బబ్బబ్బబ్బా, ముళ్ళ పందికి షాంపేసి రుద్దినట్టు ఎంత రుద్దినా మురికిపోదు. రేయ్, తల వరకు ఇప్పుడు పూర్తయింది, మిగతా స్నానం రేపు చేయిస్తా పో.